దగ్గర కూడా.
ఈరోజు విద్యా విధానంపై మహిళా ఉపాధ్యాయులు పడుతున్న అవస్థలపై ఈరోజు కలెక్టర్ గారికి అఖిలపక్షం తరఫున వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ ఉదయం 9 గంటలకే హాజరు కావాలని, సాయంత్రం 4 గంటల వరకు స్కూల్ నడుస్తుందనే విధానం తెచ్చింది. తెచ్చిన విధానంలో బాగుంది, కానీ వాళ్ళు ఉదయం వచ్చి రోజు ఫోటో తీసుకొని, రోజు మళ్ళీ పోయేటప్పుడు ఫోటోలు తీసుకొని యాప్లో పెట్టడం వల్ల మహిళా ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఏంటంటే వాళ్ళ ఫోటో మార్పింగ్ కావడం, లేకుంటే యాప్ నుండి వేరే వాళ్ళు తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కనుక ఆ విధానం తీయాలని, వేరే తమ్ము లేకుంటే వేరే విధానం పెట్టాలని కలెక్టర్ గారు కోరాము. వారు కూడా సానుకూలంగా స్పందించారు. వారు ఈరోజు డీఓకు ఒకటే చెప్తున్నారు, క్లాస్కి వెళ్ళినప్పుడు విద్యార్థులను ఫోటో తీసి పెట్టాలని చెప్పారు వాళ్ళు. అది విధానం బాగుంది. వాళ్ళ ఫోటోలు కాకుండా పిల్లల ఫోటో పెట్టాలని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఉపాధ్యాయులు వారికి ఇబ్బందులు కాకుండా చేయాలని కోరినందుకు, వారు సహకరించినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నాము.
పిలుస్తున్నాం.